నాయన భార్యను వెతికి పెద్దిరాజు వచ్చిండు. మరి చెంబుతో ఉత్కమించి చేతని వాళ్ళు బట్టి కుర్చీ మీద కూర్చున్నాడు. ఏమంటా ఉన్నాడు? బాబరావు చిన్నదానా ఓ బావా, బామరావు చిన్నదానా ఓ బావా, ఏమి కష్టము వచ్చేవో బావా,
అయ్యా నాదా పెద్దిరాజా,
ఏమి ఆబాది వచ్చేవో బావా, నిన్నల్లి లేని అదే రామ రామ, నన్ను పిలిచినావే ఓ బావా,
ఓ బావా,
వచ్చిన ముచ్చాడు బాబా ఓ బావా, అయ్యో నాతోటి చెప్పలేదే ఓ బావా, బాబా పెద్దమ్మ దేవి ఏం కష్టం వచ్చింది, ఏమి దుఃఖం వచ్చింది నీకు,
బా జర గిర్రాకే బాబు, గిర్రాకే.
ఏమి ఆపద వచ్చింది, ఏమి సంపద వచ్చింది, ఈ ఆపద ముచ్చట చెప్పవే ఓ నారి వారి.
అయ్యా కుసోము ప్రాణనాదా ఓ నాదా,
ప్రాణనాథ ఓ నాథ,
ఓ కురిసి పీఠాల మీద ఓ నాదా, అయ్యా కురిసి పీఠాల మీద ఓ నాదో, ఓ నాద ప్రాణేశ్వర, ఓ నాద పెద్ద రాజా, మరి నిన్ను పిలిచిన ముచ్చట నీతో చెప్పుతున్నా నాదా. మనకు ఎక్కి చూడ ఎండి మేడ ఉన్నదయ్యా, దిగి చూడ లాలు మేడ ఉన్నది. ఆగో ఎండి మన ఇంటి లోపల ఎట్లాడి అంట ఉన్నది, బంగారం మన ఇంటి లోపల బారసై తిరుగుతున్నదయ్యా. దాసుల దైవం తరలమ్మ బాలు అంటారు నాదా, వీళ్ళ దైవం మీ రోగుల బాలు అంటారు. ఆగో ఉల్లె శ్రమ కాదు, గుడ్డ ఎంట రాదు, తలం శ్రమ కాదు, తలం ఎంట రాదు. అది తగ్గట్ట బంగారం మన పక్క లోపల పెట్టుకొని పట్టుకున్నా గాని అది పొద్దుగాల వేసినాక అమ్మాని పిలవదు, బాబాని పిలవదయ్యా. అయ్యా నాద నాద ప్రాణ నాద నాద రాజా ఓ రాజా, ఏమంటా నేను చెప్పవాలే, అయ్యా ఎట్లా నేను చెప్పవాలే. అయ్యో అమ్మ నీ పిలువ మనకు అడవిల్లా లేదు, బాబా నీ పిలువ కొడుకన్నా లేడు, అమ్మ నీ పిలువ అడవిల్ల లేదు, బాబా నీ పిలువ కొడుకు లేడయ్యా, సచ్చినాడు కొర్రాయి పట్టే కొడుకు లేడు, బలగమెత్తి మాట వాడే అడవిల్ల లేదు నాదా. ఏ భాగ్యం మన ఎంట వస్తుంది, అక్క పిల్ల అక్కడికి అందదు, చెల్లె పిల్ల చేతికి అందది. పరా పిల్లల గాజులు పెడితే పైకి షేటు, గుంజి గుంజి నన్ను షేటు, నాలుగు పైసలు చేటంటారయ్యా. యమరాత్రి ఆళ్ళ లోపల నాదా కలకి గాంధారి మాంధారి ఆళ్ళ లోపల రెండేడు మేడల్లో నేను కలకల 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 కల ఇస్తుంటే కలిగాల కలవిన సోమయ్య నా వద్దకు వచ్చినాడు. బిడ్డ రావే బిడ్డ దానవతి పెద్దమ్మ.
దేవుడు
కల లోపల దేవుడు వచ్చి కల చెప్పిండు తండ్రి, ఓ బిడ్డ పెద్దమ్మదేవి, ఈ ఊరు వదిలిపెట్టి, రాజ్యం వదిలిపెట్టి, దేశం వదిలిపెట్టి, తోటి అటువంటి బావులతోని, తోటి మరుదులతోని సరిబాగా వేసుకొని, ఆవుల వంచుకొని, గోదల వంచుకొని, అర్ధనం పెట్టెలు వంచుకొని, ఓరి కాసిరే కళ్యాణం రమ్మని చెప్పే.
ఆహా.
కళ్యాణం రమ్మని చెప్పే.
అయ్యా కాసిరే కళ్యాణం మనమంతా పోతే,
కళ్యాణ పట్నం రామని చెప్పే.
అయ్యో అమ్మాని పిలువ ఆడపిల్లని కాదు,
అమ్మని పిలువ ఆడపిల్లలేరు.
అయ్యా బాబాని పిలువ కొడుకు బిడ్డని,
పాపాని పిలువ కొడుకులన్నాలేరు.
కొడుకు బిడ్డని కాదు.
కొడుకు బిడ్డలు కాదు ఒక్క కొడుకు.
నీ కొడుకు నీ గంటాను, బిడ్డ నీ గంటాను,
కొడుకుని అంటాను, బిడ్డని అంటాను.
దేవుడు మరల రమ్మని చెప్పే.
దేవుడు మరలా రమ్మని చెప్పే.
ఎన్ని రోజులు ఉన్నగాను నాదా, ఇయ్యల మనం ఇద్దరింటల్లో ఎవరు చచ్చిపోయినా గాని, నీ ప్రాణమైనా నా ప్రాణమైనా గాని, మరి ఇప్పటికే నువ్వు ఒక 80 ఏళ్ళకు ఉన్నావు నాదా, నేను 60 ఏళ్ల వయసు లోపల ఉన్నానయ్యా. నీ ప్రాణమైన నా ప్రాణమైన గాని మన వంశమే ఈడికి నిర్వంశమవుతుందయ్యా. ఏ తమ్మిని పిల్లలు గారు, ఏ అన్నగారి పిల్లలు గారు, పుట్టంగా పుత్రులు అంటారయ్యా, పెరగంగా శత్రులు అంటారు. అందుకొరగా నిన్ను పిలిచాలయ్యా, కళ్యాణ పట్టం ఇక వెళ్ళిపోదాము నాదా. అయ్యా అయ్యా పెద్దరాజా,
బామా, కళ్యాణ దేవుడు నీ దగ్గరికి వచ్చి అన్నదమ్ముతో ఏర్పడి నా పట్నం వచ్చే కొడుకుని బిడ్డనిస్తాను దేవుడు నిజమా?
అవునయ్యా.
బామా, నేను మేము గొల్లలో స్వచ్ఛమైన గొల్లము అని తప్పలే, పలికి బొంకలే. బామా, ఏ దేవుడే నీకు చెప్పింది?
అవును.
దేవుడు ఎక్కడి దేవుడు దేవుడు ఉన్నాడు,
దేవుడు ఎక్కడి దేవుడు దేవుడు అన్నాడు.
దేవుడు ఎక్కడి దేవుడు దేవుడు ఉన్నాడు.
దేవుడు ఎక్కడి దేవుడు దేవుడు అన్నాడమ్మా.
ఇడు నువ్వు ఇడువాను అన్నదమ్ములాని,
నేను
రాలే బాబా,
అన్నదమ్ములాని నేను ఇడువాలేదు.
అన్నదమ్ములానే నేను విడవలేదు.
నాది పట్టామైనా నేను ఇడవలేదు,
నేను వదలలేను,
నాయి పట్నమైనా నేను విడవలేదు.
పరారాజ్యమైనా నేనేమో నమ్మా.
పరరాజమైనా నేను విడవలేదు.
కొడుకు లేకున్నా మానాయే నాకు,
మంచిదే ఉన్నది,
కొడుకు లేకున్నా పర్వాలేదే బామ.
బిడ్డలు లేకున్నా పర్వాలేదే బామా.
మంచిదే ఉన్నది,
బిడ్డలు లేకున్నా మంచిదేనే బామ.
తోడ పుట్ట తోడు కూడా చెల్లె,
కూడబెరిగిన తమ్ముడు.
తోడబుట్టిన తోడు కూడబెరిగిన.
ఆడపిల్ల కమరమ్మ కమరమ్మ నాది,
ఆడవిల్ల కొమరమ్మ కొమరమ్మ ఉన్నది.
నా ఆడపిల్లని విడిచి నేను రాలే బామా.
ఆడవిల్ల నీరు నేను రాలే బామ.
అయ్యా అయ్యా,
కొడుకు లేకున్నా మంచిది, బిడ్డ లేకున్నా మంచిది అని ఏమన్నా అన్నదమ్ముల విడిచిపెట్టుతాను. నా తోడబుట్టే తోడు కూడా చెల్లె ఉన్నది, చెల్లె వదిలిపెట్టి నేను రాను బాబా.
రోజులకున్న గాని నాదా, ఏ చెల్లె మనకు కాదు, ఏ అన్నదమ్ములు కాదు నాదా. పాలు కనుకనే పక్కల్ల కొయ్యలంటారు నాదా. పాలోళ్ళు ఉన్న చోటున 10 పలుగు రాళ్ళు పక్కన ఉండాలి అంటారు. మరి ఏ పాలోళ్ళు మనకు కాదు, ఏ అన్నదమ్ముల పిల్లలు కాదు. ఏరు పడదాము నాదా, ఏరు పడి మనం కళ్యాణపట్నం పోదామయ్యా.
ఎంతటి మాటలే.